Hello guys, welcome to Share Your Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే గత ప్రభుత్వం aasara పెన్షన్గా, ఇప్పుడున్న ప్రభుత్వం చేయూత పింఛన్గా డబ్బులు అయితే విడుదల చేస్తుంది కాబట్టి పింఛన్ డబ్బులు ఇప్పుడున్న ప్రభుత్వం చేయూత పింఛన్గా మనకైతే పింఛన్ పంపిణీ చేస్తుంది కాబట్టి మనకైతే పింఛన్ కూడా భారీగా అయితే పెంచారు. వృద్ధులకు వితంతులకు నాలుగు వేలు, దివ్యాంగులు ఆరు వేలు చొప్పున భారీగా అయితే పింఛన్ అయితే పెంచి మనకైతే డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. కాబట్టి ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. ఎప్పుడు విడుదల చేస్తారు, ఏ టైం విడుదల చేస్తారు, ఎవరు విడుదల చేస్తారు అని దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తా ఎందుకు చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన మీరు ఓపెన్ చేసుకోండి. డైరెక్ట్ టాపిక్ తెలిపోతాం. మొత్తానికైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే గత ప్రభుత్వం aasara పింఛన్గా, ఇప్పుడున్న ప్రభుత్వం చేయూత పింఛన్గా ప్రజలకైతే పింఛన్ పంపిణీ చేస్తుంది కాబట్టి ఇప్పుడున్న ప్రభుత్వం చేయూత పింఛన్గా మనకైతే వృద్ధులకు వితంతులకు నాలుగు వేలు, దివ్యాంగులు ఆరు వేలు చొప్పున భారీగా అయితే పింఛన్ అయితే పెంచి డబ్బులు అయితే విడుదల చేయబోతుంది. మనకైతే ఆగస్టు నెలకు సంబంధించింది ఇంకా పింఛన్ అయితే డబ్బులు విడుదల చేయలేదు కాబట్టి ప్రజల దగ్గర నుంచి వ్యతిరేకత అయితే వస్తుంది ప్రభుత్వానికి. ఎందుకంటే చాలా మంది పింఛన్ మీద ఆధారపడి ఉంటారు కాబట్టి వృద్ధులు వితంతువులు. కాబట్టి ఈ నేపథ్యంలో మనకైతే పింఛన్ విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నారు. కాబట్టి ఆగస్టు నెలకు సంబంధించి కొంతమందికి అయితే డబ్బులు విడుదల చేయలేదు, త్వరగా డబ్బులు విడుదల చేయాలనేసి డిమాండ్ చేస్తున్నారు. కాబట్టి ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ రోజు అయితే డబ్బులు విడుదల చేయబోతుంది ఈ aasara pension డబ్బులు. మరి కాసేపట్లో మనకైతే aasara pension డబ్బులు అయితే విడుదల చేయబోతుంది. కాబట్టి మీరైతే సిద్ధంగా అయితే ఉండండి. కాబట్టి ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. ఎన్నో రోజుల నుంచి వెయిట్ చేస్తూ ఉన్నారు పింఛన్ డబ్బులు సంబంధించింది. కాబట్టి మొత్తానికి అయితే రాష్ట్ర ప్రభుత్వం శుభవార్త చెప్పింది. మరి కాసేపట్లో పింఛన్ సంబంధించింది వృద్ధులకు వితంతులకు నాలుగు వేలు, దివ్యాంగ ఆరు వేలు చొప్పున డబ్బులు విడుదల చేయబోతున్నారు. కాబట్టి చాలా మందికి అయితే ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన చేసుకోండి. Thank you watching. Thank you.